Hi friends, welcome back to Karthik vlogs. Friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసి సో నేను ఆకాశాడు ఫిట్ చేసుకుంటుండు. సో ఏందా ఫిట్టింగ్ అంటే మన ఆల్మోస్ట్ ఈ వీడియోస్ మీరు చూసే ఉంటారు ఇది కొన్నప్పుడు. సో బాగానే రీచ్ పోయింది అది, 500 మెంబర్స్ చూసిర్రు. సో మనం ఇప్పుడు ఇది చూడంగానే మీకు అర్థం కావచ్చు ఏడికి పోతున్నాము. సో బైక్స్తోని స్టార్టప్ అంటే ఫస్ట్ ట్రయల్ వేస్తున్నాం. నేను ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసిన. సో మనోడు ఒకటి కొత్తగా కొన్నాడు. సో దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తానికి ఈరోజు పోతున్నాం. సో ఈరోజు ఇది ఎక్స్పీరియన్స్ చేసి మంచిగా సక్సెస్గా ఉంటే ఇలాంటి వీడియోలు ఇంకొస్తూనే ఉంటాయి, మేము ఇక చేస్తానికి ట్రై చేస్తాం. సో గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక దగ్గరికి పోనీకి ట్రై చేస్తాము. సో ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏడికి పోవాలో కామెంట్ చేయండి. సో మీలో ఎవరైనా మాతో రావాలనుకుంటే ముందే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, మేము వెళ్ళే రోజు మీకు ఇన్ఫామ్ చేస్తాము. సో Karthik vlog7కే మెసేజ్ చేయండి ఒకవేళ మీరు కూడా రైడింగ్ మాతో పాటు రావాలంటే. సో కొంతమంది దగ్గర బైక్స్ ఉండే వెనకాల కూర్చోవాలనుకుంటారు. సో అట్లా ప్లేస్ ఉన్నా కానీ మీరు నాకు మెసేజ్ ముందే చేసి పెడితే మేము పోయే రోజు మీకు ముందే ఇన్ఫామ్ చేసి ఇస్తాం. సో మీరు బైక్ లేకున్నా రావచ్చు, తోడుగా మా ఎంబడి కొంచెం చిల్ అవుట్ అవుతానికి. సో బైక్స్ మీద వ్లాగింగ్ చాలా క్రేజీగా ఉంటుంది. సో ఈరోజు వీడియో అదే అనమాట. సో టెస్టింగ్ చేస్తున్నాం దీన్ని. సో టెస్టింగ్ చేసేటప్పుడు కూడా కొంచెం మంచిగా చూపెట్టాలి కాబట్టి మీకు ఈరోజు లొకేషన్ మాకు తెలుసు, మీకు కూడా తెలుస్తుంది మేము పోతుంటే. సో లొకేషన్ కూడా క్రేజీగా ఉంటుంది. సో ఆ లొకేషన్ ఎక్కడ ఉంటుందో ఎలా ఉంటుందో మీరు చూస్తేనే తెలుసుకోగలుగుతారు. సో లేట్ చేయకుండా చూసేయండి. సో ఫ్రెండ్స్, మన కొత్త కొత్త కాబట్టి మళ్ళీ ఒకసారి కొత్త అంటే ఆల్రెడీ ఒకసారి వేసినాము, అది అంత ఏం ఎక్స్పీరియన్స్ అయితే మనకు లేదు. సో మన ఆకాశాలు కూడా సెట్ చేసుకుంటుండు ఇప్పుడు యాంగిల్, భయపడుతుడు ఫస్ట్ కింద పడుతుందని. సో స్పీడ్లో పోకని చెప్తున్నా మామ, అర్థమవుతుంది ఆకాష్? మన వాళ్ళకి ఆయప్పు జరా.
స్టార్ట్ చేసినాం.
సో మన ఆకాశం దాంట్లో కూడా బ్లాగ్ వస్తుంది. సో ఇది కూడా ఇద్దరం చేస్తున్నాము. సో ట్రై చేస్తున్నాం ఫస్ట్ ఎక్స్పీరియన్స్. సో హెల్మెట్ అయితే వేసుకుంటే మాత్రం ముంగటి ముంగడికి పోతుంది, అదే ప్రాబ్లం దీంతో. సో మీకు యాంగిల్ ఎట్లా కనబడుతుందో మాకైతే కనబడతలేదు. సో ఇప్పుడైతే అడ్జస్ట్ చేసుకోండి. సో ఇదంతా ఎక్స్పీరియన్స్ కోసం చేస్తున్నాం కాబట్టి ఎక్స్పీరియన్స్ ఎట్లకైనా కొంచెం ఫ్లాప్ ఉంటుంది. సో మిస్టేక్స్తోనే మనకి తెలుస్తాయి కాబట్టి. సో మన ఆకాశ్ గారు పోతూనే ఉండు. జై శ్రీరామ్, మనం కూడా పోదాం. సో ఇది మన ఫస్ట్ మోటార్ వ్లాగింగ్ అనుకోవచ్చు. సో ఇలానే ఇంకెన్నో వీడియోలు చేయాలని అనుకోరు మీరు కూడా, మేము కూడా అనుకుంటాం. జై శ్రీరామ్, స్టార్ట్ చేద్దాం. సో మన హీరో అవెంజర్ ముందుకు వెళ్తుంది. సో నేను ఆల్రెడీ దీని మీద కొన్ని అంటే మోటార్ బ్లాగింగ్ లెక్క కొన్ని కొన్నప్పుడు తీసినాము. ఇక కొత్త మురిపంలో ఒకసారి తీసి ఇక మళ్ళీ తీయలే అని. సో ఇప్పుడు కొంచెం టైం దొరికింది, సో అందుకని వెళ్తున్నా.
So మనోళ్ళకి మన ఆకలిపై ఆగుతలేడు, పోతూనే ఉండు. సో మనోంది స్పోర్ట్స్ హెల్మెట్, మన నార్మల్ హెల్మెట్. తెలుసురా. వెళ్తున్నాం ఎడిపోతున్నాము కొండ మీద బండి. సో ఈ వ్లాగింగ్ చేస్తే ఒకటే పర్సన్ ఫ్రెండ్స్, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండాలి. సో ఎంత వ్లాగింగ్ చేసినా ట్రాఫిక్ రూల్స్ పాటించు, రైడర్స్ అనుకుంటే వెళ్ళిపోవద్దు. సో ఆగాలి, హెల్ప్ఫుల్గా ఉంటుంది. లేదంటే ఇగో ఇట్లా అయిపోతుంది, ఆగిపోతుంది ఆడ బండ్లు చాలా ఎక్కువ అయిపోయింది ఈ మధ్య ట్రాఫిక్. సో ఇట్లా ఆగట్లేదు అనమాట. సో ఎవరైనా మన వ్లాగ్ పెద్దవాళ్ళు చూసి ఇక్కడ ఒక ట్రాఫిక్ అది పెట్టడానికి ట్రై చేయండి ప్లీజ్. ఈ ఇబ్బంది ఉండదు, కరెక్ట్ టైం టు టైం బండ్లు వదులుతారు. ఇట్లా కాదంటే ఒక ట్రాఫిక్ సిగ్నల్ పెట్టి. సో మనం అడ్రస్ తెలియదు, అందుకనే ఆగిండు. మనం ఎటు పోతున్నామో ఆడ అట్లా వస్తుంది, అందుకని ఆయన లేదంటే ఆయనకి తెలుసు అయిపోతే ఇష్టమైతే వెళ్ళిపోతున్నాం ఆడ. సో ఇది మీ అందరికి తెలిసిన ఏరియానే, కానీ తెలియని ఏరియాకే తీసుకోవడమే. అంటే పొలాల దగ్గర వచ్చే గాలి, స్వచ్ఛమైన గాలి. సో అట్లుంటుంది మా ఆకాశ అంటే నేను తీయడం జరుగుతుంది. సో ఇదే అన్నమాట మనం పోయే లొకేషన్. సో మీకు కూడా ఒక ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఇట్లా నాకు కూడా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఇట్లా ఎక్కుతుంటే, బోరింగ్ ఉండే రోడ్డు మీద వెళుతుంటే జరిగింది. దాంట్లో ఫుల్ వీడియో ఉంటుంది. దీని దగ్గరకు మనం చాలా సార్లు బ్లాగింగ్కి కూడా వచ్చినాము. సో మళ్ళీ ఇక్కడనే స్టార్ట్ చేసినాం, ఎందుకంటే ఇక్కడ లొకేషన్ అట్లా ఉంటుంది. చూసారుగా, ఎక్కుతుంటే మాకు మస్తు మజా అనిపించింది. ప్లస్ ఆకాష్, సో లొకేషన్ చూడండి చాలా బాగుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సో మనం పోవాల్సింది ఆకాష్, ఆడ గుట్టుందా? ఆ గుట్టుందా దూరంగా? సో ఫ్రెండ్స్ మేము పోవాలనుకుంటుంది అక్కడున్న కొండ మీదకి. సో ఆ కొండ మీదకి మేము ఎప్పుడు పోలేం, ఫస్ట్ టైం పోతున్నాం. సో అందుకనే ఆ ప్లేస్ ఎంచుకున్నాం మేము. సో దానికి ఒక రోడ్డు మార్గం అవుతుంది.
అయితే బురాన్ ఉంటుంది గాయస్.
So మనోడు ఇట్లా తెలివి ఎక్కువైనప్పుడు ఇలాంటి వీడియోలు తీసారనమాట. సో మనం పోదాం ఇక లేట్ చేయకుండా, అడిగి దిగుతున్నాం, ఇంకా క్రేజీగా అనిపిస్తుంది. సో ఇంతకుముందు మీదికి వస్తుంటేనే క్రేజీ అనిపిస్తుంది, ఇప్పుడు బండి ఆఫ్ చేసినా అదే పోతుంది. కానీ ఇలాంటి ఏరియాలలో బండి ఆఫ్ చేసి పోవద్దు ఫ్రెండ్స్, బండి మన కంట్రోల్లో ఉండదు. ఫస్ట్ గేర్ వేసి ఇచ్చిపెట్టినామంటే అదే పోతుంది. సో లేకపోయినా కావాలంటే రేజ్ అయ్యట్లేదు, అదే వెళ్ళిపోతుంది. సో అంత అయిపోయింది అనమాట. రోడ్ పోసిరు కాబట్టి మనకు సింపుల్గా అనిపిస్తుంది. సో ఇట్లా సడన్గా వచ్చిన మన బండి కంట్రోల్ ఉండదు, గేర్ లేదు కాబట్టి, ఆఫ్ గేర్ కాబట్టి. సో ఇంకో టెంపుల్, సో ఇది కూడా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. సో ఇదేం టెంపుల్ ఏమో, ఒకప్పుడు చిన్న ఉన్నప్పుడు వచ్చినాం, ఇప్పుడు వచ్చినాం మళ్ళీ ఒకసారి చూద్దాం. మనకి ఏంది మీకు కూడా చూపెట్టాలి. ఎప్పుడైనా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చినప్పుడు మీరు ఇళ్ళకి వచ్చిర్రా? ఇది పాత గుడి అయింది, చాలా బాగుంది చూస్తాం మాత్రం. అరే బాగుంది కదా, ఏం గుడి అంటావు ఇది? మన వినాయకుడు అవుతుండు, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. సో బాగానే ఉంది, ఇది ఎప్పుడు నేను చూడలే. ఓ ఇక్కడ నాగదేవత కూడా ఉంది. సో మీరు ఎప్పుడైనా సరే వచ్చిరా ఫ్రెండ్స్? ఈ ఏరియా చాలా బాగుంది. ఈ గుడి ఏంది అర్థమవుతలేదు, శ్రీరాముని గుడి ఇది. నేను ఎప్పుడు చూడలే, మస్తు ఉంది. సో ఈ గుడి కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా చేసిర్రు, ఎప్పుడు కట్టిరో కానీ. పురాణంగా కట్టినట్టుంది ఇది. అంటే ఈ రోడ్ నుంచి చాలా తక్కువ వస్తాం, వస్తే మేము మెడిసిటీకి అట్టకైనా పోతాం కదా, ఆ రూట్ మేడ్చల్ చౌరస్తా మీదకైనా పోతాము. అందుకనే కొత్త కొత్త గుడి ఆల్మోస్ట్ మీకు తెలిసి ఉండొచ్చు. సో చూడండి దిగుతున్నాం మళ్ళీ. హైట్ మాత్రం ఘోరంగా ఉంది కదా. కామాన్ వచ్చేసింది. సో మనం ఎప్పుడు వచ్చినా ఈ రూట్లోకైనా వస్తాము, అందుకనే ఆ గుడిని మిస్ అయిపోయినాం. సో ఒకసారి వద్దాం మళ్ళీ. ఒకవేళ మళ్ళీ ఆడికి పోయి మొత్తం కరెక్ట్ చూపెట్టమంటే చూపెడతాం, కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ ఆ గుడిని చూపెట్టాలంటే టెంపుల్ అని కామెంట్ చేయండి. ఈ బ్లాగ్లో టెంపుల్ అని కామెంట్ చేస్తే మీకు ఆ పూర్తిగా వీడియోలు తీస్తానికి ట్రై చేస్తాం ఆడ. కాకపోతేనే ఈ రూట్ తెలియదు మీకు, ఈ ఏరియా అయితే మీకు ఈ రూట్ తెలుస్తుంది. ఇక్కడ నుంచి మన బండి పోతుందా పోదా అనేదే క్వశ్చన్ మార్క్. సో వెళ్తున్నప్పుడు పూర్తిగా చూపెడుతున్నాం కాబట్టి వస్తున్నప్పుడు పూర్తిగా చూపెట్టలేము. సో ఫైనల్గా మెడిసిటీకి వచ్చేసినాము. మెడిసిటీకి వస్తున్నాం లేదరా, లోపలి పోనీయరా బండి.
మన ఆకాశాన్ని అడిగిండు, ఆడికైనా రూట్ ఏడుందిరా? అరే అరే ఇటు ఉందిరా. అరే అట్టా ఇటా. సో ఫ్రెండ్స్, చాలా హిల్స్, చాలా ట్రిక్కీగా ఉంది. సో మనకు కూడా అడ్వెంచర్స్ ఇష్టమే కాబట్టి ఇలాంటి రూట్ని మనం ఎంచుకున్నాం. సో మనం ఫస్ట్ ఫస్ట్ ఇలాంటివి అన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఎక్స్పీరియన్స్ అంటే ఎవ్రీథింగ్. సో మనాలి పోయినట్టే ఉంది వాళ్ళకి ఈరోజు. ఫస్ట్ ఫస్ట్ రోజే ఫస్ట్ మోటార్ వ్లాగింగ్కే ఇటు సైడ్ ఇంత రూట్ ఉందని ఇప్పుడే తెలుస్తుంది. సో అందుకని అప్పుడే బయట తిరగాలంటారు ఫ్రెండ్స్. మేము తిరుగుతూ మీకు చూపెడతాం, మీరు కూడా ట్రై చేయండి రానికి. సో ఇంత రూట్ ఉందా? సో ఈ పక్కన కనబడుతుంది అంత షామీర్పేట లేక్ అది. సో ఇదంతా షామీర్పేట లేక్. సో మనం ఎప్పుడైనా అక్కడ నుంచి ఇక్కడ చూస్తే ఈ కొండ చాలా చిన్నగా ఉండవు. ఒక్కడుందా టెంపుల్, మీకు కనబడుతుందా టెంపుల్? ఆ టెంపుల్ మీదకి ఇప్పుడు మనం పోవాలి. శివాలయం ఉంది. ఫస్ట్ ఫస్ట్ మనం శివుని దగ్గరికి వచ్చేసినాము. So the boss, the ruler. ఓ మొత్తం అరే ఫస్ట్ ఫస్ట్ ఎదురా ఈ పరీక్షలు అన్నీ మనకి. సో అరే ఫస్ట్ నువ్వే పోతున్నావు రా. సో మన బండి చిన్నది ఫ్రెండ్స్. ఓ మనం చిన్నగా ఫస్ట్ ఫస్ట్ మనాలి ట్రిప్ అవుతుంది. అరే ఆకాష్ ఫస్ట్ ఫస్ట్ రే ఫస్ట్ ఫస్ట్ మనాలి ట్రిప్ అవుతుంది మనకి. ఫస్ట్ బ్లాగింగ్ అన్ని ఎక్స్పీరియన్స్ అవుతున్నాయి. మనం స్టార్ట్ చేసింది ఎక్స్పీరియన్స్ కోసం, అందుకని అన్ని ఎక్స్పీరియన్స్ అవుతున్నాయి. సో ఇప్పటిదాకా కొండలు ఎక్కినాం, ఇప్పుడే బురదలలో పోతున్నాం. నెక్స్ట్ ఏందో, నెక్స్ట్ టెంపుల్ ఇక డైరెక్ట్. సో ఇంత లోపట్టుకుందనమాట అది ఆ టెంపుల్ని. చాలా సార్లు ఏమంటారు మన షార్పేట్ లేక్ వచ్చినప్పుడు అల్లా ఈ టెంపుల్ని చూసి ఒక్కసారైనా వెళ్ళాలి, ఒక్కసారైనా వెళ్ళాలి అనిపిస్తుండే అనమాట. ఎందుకంటే అక్కడ నుంచి చూస్తే చాలా బాగుంటుండే. సో ఇక్కడ ఇంకో దారి ఉంది.
ఓం నమః శివాయ. సో వేడికి వెళ్తాము. ఫస్ట్ డే రోజే అన్నీ అవుతున్నాయి మాకు. మన ఆకాశ ఎక్కువ తెలివి ఉంటే అట్లా చేస్తారు ఫ్రెండ్స్, నార్మల్గా తెలివి ఉపయోగించుకోవాలి. సో మనం ఫైనల్గా గుడి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము, వెళ్తున్నాము. ప్లేస్ మాత్రం చాలా ట్రిక్కీగా ఉన్నది. మీరు కూడా రావాలనుకుంటే కరెక్ట్ ఈ వీడియో మొత్తం యాస్టీస్ పెడతాం, మేము వచ్చినట్టు రండి. సో వ్లాగా. సో ఇటు సైడ్ ఒక రూట్ ఉంది, ఆ రూట్కి మనం పోవాలంటే ఎటు రూట్ లేదు, చిన్న రూట్ ఉంది, ట్రిక్కీగా ఉంది. అది బండి అక్కడ నుంచి వెళ్తుందా అందులోనే ఇరుతుందా ఎటు మామా? సో ధైర్యం చేసి ముందుకెళ్తున్నా నేను, మీకు చూపించాలని ఇంత రిస్క్. ఓకే అట్లకన్నా మా బండిలో ఇంత ఎక్స్పీరియన్స్ చేపిస్తుంది. మనం వచ్చేసినాం. ఈ కొండ మీద ఎక్కితే కొంచెం మనకు దారి కనబడుతుంది. ఓ అమ్మ, ఫస్ట్ ఫస్ట్ ఏంది ఫ్రెండ్స్ ఇవన్నీ ట్రిక్కీ వెళ్ళింది. ఇక్కడ బయట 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 తిరగాలంట ఫ్రెండ్స్. ఆ గుడిని దర్శించుకోవడానికి చాలా ఇబ్బందులు ఫేస్ చేసినాం, ఎందుకంటే మాకు దారి తెలియదు కాబట్టి. అవో ఆల్రెడీ వెళ్ళిపోయిండు ఒక ఆయన. సో ఫస్ట్ ఫస్ట్ మన ట్రిక్కీ ఏరియా. అట్లా అటువారు అటువారు ఇటు లేదు లేదు, జరుపు జరుపు జల్దీ. ఇదే చక్క కొట్టేసి ఇంకేం లేదు. ఆవిడ స్కూటీ కనబడుతుందా? అవి అట్లకైనా కొట్టిండ్రా, రూట్ ఉంది మనకి తెలుస్తలేదు. అడికైనా మంచిగా ఉంది రూటు. ఆ మీదకి ఎక్కితే మనకు అంతా కనబడుతున్నాడు. మనం రూట్ తెలియక ఇవన్నీ ట్రిక్ చేసి అంటే ఎక్స్పీరియన్స్ కూడా అవుతుంది అనుకోండి, అది వేరే విషయం. అన్ని ఎట్లా బండి నడపాలి, వ్లాగింగ్ ఎట్లా చేయాలి. సో ఆల్రెడీ అక్కడ వాళ్ళు స్కూటీ పెట్టాలండి. స్కూటీ, ఆ స్కూటీ ఎలా వెళ్ళిందంటే ఇలా వెళ్ళడం అయితే కష్టం. ఓ ఈ రూట్ చాలా ట్రిక్కీ అంటే ట్రిక్కీ, ఎందుకంటే బండి టైర్లకు ఎఫెక్ట్ అయితే మనం నూక్కోవతలకి మనుషులు కూడా లేరు ఇక్కడ ఊర్లకే తెచ్చుకో. అయ్యా బండి అయిపోయింది చేసి. సో ఆకాశ్ ఆడే ఫస్ట్ టైం ఇబ్బంది పడుతుందంటే అర్థం చేసుకో. ఏం చేసి ముందుకు వెళ్ళడమే, ఆలోచించద్దు. ఓ చాలా వా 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 ఓ బండి ఏరియాలో ఆగితే కిందికే ఫ్రెండ్స్. నాది ఇప్పుడు అయిపోయింది, బ్రేక్ పట్టిన గేర్ ఎక్కుతలేదు, బండి ఎక్కుతలేదు ఫ్రెండ్స్. ఆల్రెడీ వాళ్ళ స్కూటీ పెట్టి అమ్మా బండి ఘోరంగా ఉంది కదా ఫ్రెండ్స్. బండి రేదు ఆపినామంటే కిందికే. కింద అసలు ఫోర్ వీలర్ వెహికల్ స్టార్ తీసుకొని వస్తే మాత్రం క్రేజీ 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 ఉంటుండే. అబ్బా బండిని అయితే మొత్తం యాస్ట పెడుతున్నా నేనైతే, తిప్పి తీసేస్తున్నా బండిని అయితే. సో ఫైనల్లీ మనం దేవాలయంకి వచ్చేసినాము. You have to celebrate it. మన ఆకాశాలు మెల్లబడుతుంది. మన అవెంజర్తో ఎట్లుంటుంది మన సంగతి అట్లుంటుంది, చిన్నగా ఉంటుంది బండి, కింది బేస్ తాకలే వాడేమో భయపడుతుంది. ఎంతైనా స్పోర్ట్స్ బైక్కి నార్మల్ బైక్ చాలా డిఫరెన్స్ ఉంటుంది అని అనుకోకూడదు. అన్ని బండ్లు ఒకటే, నడిపేవాడు నరాల్లోనే ఉంటుంది. అమ్మా ఈ గుడి చేరుకోవడానికి ఇంత టైం పట్టింది అయ్యా. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా గుడికి అయితే వచ్చేసిన. లోపల ఆల్రెడీ క్లీన్ చేస్తారు. సో ఈ కొండ మీద ఉండేది ఇప్పటి నుంచి మీకు కూడా డౌట్లు పోతాయి. సో అది షార్పేట చెరువు అయితే ఈ కొండ మీద ఉండేది శివాలయం. సో అక్కడ పక్కన వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఫ్రెండ్స్ ముంగట కనబడుతుంది మెడిసిటీ హాస్పిటల్. సో మెడిసిటీ హాస్పిటల్ కట్టారు కాబట్టి ఈ రూట్ బ్లాక్ అయిపోయింది. ఇక్కడ గేట్ కనబడుతుంది. సో అక్కడ నుంచి ఈ టెంపుల్ దారి ఉందంట. సో ఈజీగా రావాలంటే, కానీ అదంతా తిరగాల్సి వచ్చింది. సో దాని వెనకాల నుంచి అదంతా తిరగాల్సి వచ్చింది. సో అదంతా తిరిగి ఫైనల్గా ఇక్కడ రావాల్సి వచ్చింది. సో ఒకవేళ ఇది ఓపెన్ ఉంటే ఇట్లకైనా వస్తుండేనేమో. సో రూట్ ఇదైతే బ్లాక్ అయిపోయింది. సో ఇక్కడ ఇది టెంపుల్ ఉంది. సో ఇది శివాలయం లెక్కనే ఉంది. సో ఏం దేవుడు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకు కూడా అర్థమవుతలే ఏం దేవుడా. సో ఇది సో ఫ్రెండ్స్, సో అక్కడ ఉన్న ఈ కట్టమైసమ్మ టెంపుల్. సో జూమ్ చేస్తా. సో అక్కడ ఉన్న కట్టమైసమ్మ టెంపుల్. సో అక్కడ నుంచి ఎప్పుడు చూసినా ఈ టెంపుల్ అయితే కనబడుతుంటే చాలా బ్యూటిఫుల్గా అందంగా ఒక్కసారైనా వెళ్ళి దర్శించుకోవాలని అనిపించింది. ఫస్ట్ ఇది ఏం దేవుడు ఉండి ఇంత కొండ మీద ఇంత మంచిగా అని అనిపిస్తుండే. సో ఫైనల్గా వచ్చి చూసేసినాం. సో మన లార్డ్ శివ ఉన్నాడు అనమాట ఇక్కడ. సో శివయ్య ఉండు ఈడ. సో ఇది గుడి కూడా చాలా బాగుంది. కన్స్ట్రక్షన్ కూడా 1997 ఏదో ఉంది సంథింగ్, చూపెడుతుంది దగ్గర జూమ్ చేసి. సో ఇది దేవుని చూపెట్టాలనుకోవట్లేదు. సో గుడిని అయితే చూడండి, ఎందుకంటే స్వయంగా వెలిసిందంట. మీరు కూడా వచ్చి దర్శించుకోండి. సో స్వయంగా వెలిసినవి స్వయంగా వచ్చి దర్శించుకుంటే బాగుంటాయి. సో ఆల్రెడీ ఆ టెంపుల్ చూపెట్టినాం కదా. సో ఇది మీద కన్స్ట్రక్షన్ చాలా బాగా నచ్చింది. సో ఇది షార్పేట చెరువు నుంచి చూసి టెంపుల్ కనబడితే చాలా చిన్నగా బాగా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఫ్రెండ్స్ ఇది మన నందీశ్వరుడు. సో గుడి యొక్క ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది.
సో చూశారు కదా. సో స్వయంగా వెలిసింది చూపెడతలేను, వీళ్ళు కన్స్ట్రక్ట్ చేసింది చూపెడుతున్నాను, అంటే నిర్మాణం చేసింది ఇది శివలింగం. దీని కింద స్వయంగా వెలిసింది ఉంది, అది మేము దర్శించుకున్నాం. సో ఇక్కడ ఇంకో వినాయక స్వామిది, ఇక్కడ ఇంకో స్వామి ఉంది, లోపలికి పోతలేము. సో ఇదే అనమాట. సో స్వయంగా వెలిసినది. సో దీని కింద కొంచెం చూపెడతా మీకు. సో రెడ్ రెడ్ కలర్లో కనబడుతుంది చూడు, అదే. సో అది మీకు చూపెట్టలేదు, మీరు వచ్చి చూస్తే చాలా బాగుంటుంది. సో దర్శించుకోండి మీరు కూడా వచ్చి ఇక్కడికి. సో ఇది కూడా టెంపుల్ చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. సో ఇక్కడికి ఒకసారి వచ్చిరంటే ఇంత కొండ మీద ఏ శబ్దం లేకుండా చాలా అద్భుతంగా ఉంది. సో చాలా బాగుంది ఇది కూడా వ్యూ. సో చూడండి వ్యూ, చూడండి వ్యూ కూడా చాలా బాగుంది. కానీ వచ్చే దారి ఒక్కటే చాలా మంచిగా లేదు. సో అదొక్కటి చూసుకున్నామంటే ఇక మనం వచ్చి నీట్గా పీస్ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ కొంచెం మంచిగా కూర్చొని ధ్యానం చేసి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ఆ కొండ మీదకైనా వచ్చినాం. సో ఆ కొండ కింద దిగాలి. సో మెడిసిటీ రూట్ ఐడియా ఉంది కదా, సో అందాక మేము కరెక్టే చూపెట్టినాం. సో ఈ కొండ ఎక్కేటప్పుడే చాలా చూసుకొని ఎక్కండి. సో ఆ రూట్ కూడా ఇప్పుడు పోయేటప్పుడు చూపెడతాం. సో ఆ నుంచి ఆఫ్ చేసి ఇంటికి పోయినాక రివ్యూ ఇస్తాం. సో ఈ కొండనే మేము ఎక్కింది. సో అక్కడ మా బైక్లు ఉన్నాయి. సో ఇక్కడ గుడి ఉంది. సో ఇది మన కట్టమైసమ్మ టెంపుల్ ఉంది, ఇదిగో ఇది ఉంది. సో ఇక్కడికి వచ్చి ఒకసారి అయితే రండి. సో ఇలాంటి ప్లేస్ ఇక్కడ మన దగ్గర ఇంత దగ్గరలో ఉందని మీరే షాక్ అవుతారు. సో అంత పీస్ఫుల్గా మంచిగా ఉంది. సో ముందే శివాలయం అంటే ఇంకా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇంత మంచిగా ఉంది. సో మన బైక్స్ అక్కడ పార్క్ చేసాం, వెళ్ళాలి. సో తమ్నేల్ ఇప్పుడే దిగుడు అయిపోయింది.
నడు మరి.
సో ఫ్రెండ్స్ మనం ఇక హెల్మెట్ ఫిక్స్ చేసినాం, బండి దగ్గర పోతున్నాం. సో ఇది టెంపుల్. సో ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
మళ్ళీ వస్తాం స్వామి. సో ఏ రోజు రావాలో డిసైడ్ అయ్యి మళ్ళీ వస్తాం ఆ రోజు. సో రీల్స్ తీద్దాం ఒక రోజు వచ్చి.
లొకేషన్ బాగుంది.
బాగుంది ఇది. సో ఇప్పుడు టైం లేక వెళ్ళిపోతున్నాము. సో ఫోన్లో ఛార్జింగ్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే అప్పుడు అర్ధ గంట వచ్చింది నా దాంట్లో వీడియో, అర్ధ గంట వీడియో క్లిప్ అంటే అర్థం చేసుకోరు ఇక ఫోన్లో, ఐఫోన్లో ఛార్జింగ్ అంటే. సో మనం వాటర్ కూడా ఉన్నాయి, వాటర్ కూడా తెచ్చుకున్నాం, తాగాలి ఇప్పుడు తాతారా. సో మంచిగానే ఉంది ఈ ట్రిప్, మంచిగానే చేసిండు మన శివయ్య. స్టార్టింగే చాలా అన్ని ఎక్స్పీరియన్స్ చేయించిండు. నోటితో ఏదో ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్నాము కానీ అన్నం అన్నందుకు శివయ్య మొత్తం అన్ని ఎక్స్పీరియన్స్ చేసి. సో శివయ్య మళ్ళీ పోయొస్తాం. సో దిగేటప్పుడు ఇప్పుడు ఇంకా క్రేజీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, దిగేటప్పుడు ఇంకా క్రేజీ. అయ్యా బండ తెలియదు. సో ఇదేం రూటు? అరే ఆకాష్, అక్కడి నుంచి వెళ్ళొచ్చు అనుకుంటారా మనము? అక్కడి నుంచి అట్లా వెళ్ళిపోవచ్చు, ఆడికి వెళ్ళిపోవచ్చు. ట్రై చేద్దాం దా ఒకసారి పోయి. సో బండి దిగేటప్పుడు దమ్దమ్ అయిపోతుంది ఫ్రెండ్స్.
ఎక్కేటప్పుడు అయితే బండి దంచినాం ఒక దిగేటప్పుడు కాబట్టి చూసుకొని దిగాల్సి వస్తుంది. కొద్దిగా హెల్మెట్ కిందికి ఇట్లా ఇట్లా అంటుంది. సో ఒక రూట్ అయితే కనబడుతుంది. రూట్ మరి ఎట్లా ఏంది కథ. సో ఇంత అడ్వెంచర్ చేసుకొని వచ్చినాం అనమాట. థ్రిల్లింగ్ ఉండాలి మరి బైక్ రైడింగ్ అంటే ఏదో సార్ మెయిన్ రోడ్ మీద అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ఉండాలి. సో మెల్లగా దిగుదాం ఫ్రెండ్స్, వాళ్ళు వాళ్ళ ఉండే రూట్ చాలా టఫ్ ఉంది. సో మనకు రూట్ ఒకటి దొరికింది. ఈ రూట్లు చూడండి చూడండి ఎన్ని రూట్లు ఉన్నాయి చూడు, 1 2 3 రూట్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ 3 రూట్లకి ఎంతకి వచ్చినామో ఏమో మాకే తెలియదు. మీకేం చెప్పాలి ఇప్పుడు. బండి ఒక దిక్కు ఇటు అటు నూకేస్తుంది. దీని మీకు ఎప్పుడే పెద్ద అడ్వెంచర్ ఉంది రూట్ లేక. ఈ కొండ మీద ఓన్లీ పెద్ద పెద్ద పూజలు అప్పుడే ఇది పూజ చేస్తారు అనుకుంటా. ఇంకా కొంత మీకు లేదంటే నాలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ దిగిపోతారు అనుకుంటా. సో ఇప్పుడు మేము స్ట్రైట్గా దిగితే ఇలానే ఆ బండ ఒకటి అయితే కనబడుతుంది. ఆ బండ లెక్క ఆ బండ దారి పోతాము. సో ఇది గుర్తుపెట్టుకోరు. సో అక్కడ ఒక బండ కనబడుతుంది స్ట్రైట్గా, ఆ బండ దగ్గర పోతాము. సో అదే పట్టుకొని మీరు కూడా వచ్చేసేది. ఇక వేరే రూట్లు లేవు, మేమంతా తిరిగి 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 మొత్తం. సో మెల్లగా వాళ్ళ బండ అవతల మీద పోవాలి. ఇంత గలీగా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇట్లా దిగుతుంది ట్రిక్కీగా. సో చిన్నగా దిగుతున్నాం. సో మనం ఎట్లా వచ్చినాము
కనబడుతుందా? ఈ కొండ పక్క పొంట ఒక రూట్ ఉంది. ఈ రోడ్ పట్టుకొని చక్కగా పోతే మీకు ఆ రూట్ తెలిసిపోతుంది. హాయ్, గుడికి వచ్చినాం, బ్లాగ్ తీస్తున్నాం.
గుడికి
అర్థం కాలే.
టిఫిన్ చేసినావా అంటున్నా.
చేసిన. సో ఫ్రెండ్స్, ఫైనల్గా మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారుగా టెంపుల్ దారి ఒకటే రిస్కీగా ఉంది. సో ఫస్ట్ రోజే మన ఎక్స్పీరియన్స్ చాలా బాగా జరిగింది, అన్ని ఎక్స్పీరియన్స్లు అయిపోయినాయి. సో చిన్నపాటి ఏమంటారు ట్రెక్కింగ్ జరిగింది మొత్తం మనతోని. సో ఈ వ్లాగ్కి ఇంతే. సో మీరు కూడా ఆ టెంపుల్కి వెళ్ళాలంటే మేము మ్యాక్సిమం కట్ చేసుకుంటే చూపెట్టినాం. సో మీరు కరెక్ట్ పూర్తిగా చూసి అర్థం చేసుకొని వెళ్ళండి. ఆ దారి ఆడికి పోయినాక కన్ఫ్యూజ్ అయిపోతుంది. సో మెడిసి హాస్పిటల్ పోయినాక సో దానికి ఇంకా వేరే దారులు కూడా ఉన్నాయి పోనీకి. సో మేము ఇంకా టైం అయిపోయిందని వచ్చేసినాము. సో ఈ వ్లాగ్ ఇంతే. సో వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియో లింక్ని తీయాలి అని అంటే కామెంట్ చేయండి, తీస్తా. సో బైక్ ఇలాంటి రైడ్ వీడియోస్. సో చెప్పాను కదా ఏదో ఒక రోజు అందరం కలిసి పోతామని. సో అదే కూడా డేట్ అనౌన్స్ చేస్తా, మన పెడతా అలా. సో అప్డేట్గా ఉండండి. సో ఎవరైనా రావాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. సో ఈ వీడియోకి ఇంతే. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం, ఇంకో వ్లాగ్లో కలుద్దాం. బాయ్.